ఇప్పుడు కూడా రాలే ఇంకా. లైవ్లో ఒకటి పెట్టి నార్మల్గా ఒకటి పెడతాండ.
ఆ!
నోటిఫికేషన్ వేసుకునే వాళ్ళకి వస్తుంది.
ఆ!
వాయిస్ పోతుందో లేదో అర్థం కావడం. హలో ఫ్రెండ్స్,
ఎవరన్నా ఉంటారా?
కనబడతారు. ఇంకా జీరో ఉండాలి.
ఆన్ చేస్తానే వాళ్ళు ఆన్ చేసి రెడీగా ఉంటారా?
మనము ఇది మూడోసారి లైవ్ పెట్టడం కాబట్టి తక్కువ మంది వస్తారు మనకు. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక స్థలం దగ్గరికి వెళ్తున్నాము. లైవ్ పెట్టడం మంచిదని నేను అనుకుంటున్నాను. ఎవరైనా లైవ్లోకి వస్తే హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, మెసేజ్ దయచేసి హాయ్ పెట్టండి పెట్టండి ఫ్రెండ్స్. హలో హలో ఫ్రెండ్స్, మనము స్థలం దగ్గరికి వెళ్తున్నాము. అన్న ఇది ఆ రోడ్డు కూడా కలుస్తుంది అట్లా కొంపదీసి.
బైపాస్ కలిసి.
అదే అంతా సిమెంట్స్ రోడ్స్ ఫ్రెండ్స్, బాగుంది. సో ఫ్యూచర్కు తీసుకోవచ్చు. ఒక ఎయిట్ సెంట్స్ అనమాట, అంటే ఎనిమిది సెంట్లు. మనం ఇప్పుడు లైవ్ పెట్టాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి లైవ్లో చాట్ చేయొచ్చు. సో ఏదైనా ఇబ్బంది ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది, లేకుంటే నేను నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు లైవ్ పెట్టాను కాబట్టి ఏంటి ప్రాబ్లం అనేది నాకు తెలియదు. ఒకరు కూడా హాయ్ పెట్ట పెట్టలేదు. దయచేసి హాయ్ పెట్టినట్లయితే మీకు ఆ మెసేజ్లు వెళ్తున్నాయా, చాటింగ్ వెళ్తుందా లేదా అనేసి తెలుసుకోవచ్చు. దయచేసి ఎవరైనా హాయ్ పెట్టండి ఫ్రెండ్స్.
నా వాయిస్ ఏమైనా వినపడుతుందా ఫ్రెండ్స్? స్థలం దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఎనిమిది సెంట్ స్థలం, నార్త్ ఫేస్ అన్నమాట. అన్న ఇది ఎవరిదినా? ఇది మామూలుగా ఇది కూడా వేరే వాళ్ళదే స్థలం.
ఇది వేరే వాళ్ళు.
ఓకే, రోడ్స్ కూడా బాగున్నది, మూడు రోడ్లు అనమాట. చూడండి. Thank you friends live లైవ్లోకి వచ్చినందుకు. సింపుల్గా మనము ఇది ఎనిమిది సెంట్లు అనమాట. అన్న సెంటు మనకు ఎంత చెప్పినా?
ఎనిమిది లక్షలు.
సెంటు ఎనిమిది లక్షలు చెప్పారు. సో బాగానే ఉంది ఇక్కడ ప్లేస్ అంతా. ఒకసారి మీరు చూడండి ఒకసారి. అంటే ఇది మనకు ఒక త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుండి ఫైవ్ ఇయర్స్లో మంచి ఏరియా ఇది, డెవలప్మెంట్ ఏరియా. బాగా డెవలప్మెంట్ వస్తుంది. ఇంకా ఇక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అట్లా బిల్డింగ్స్ ఏర్పడతాయి. ఇంకా ఆ పక్క కూడా ఇంకా స్ట్రైట్గా చూసినట్లయితే బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆడ లాస్ట్లో ఆ బిల్డింగ్స్ ఇట్లా బిల్డింగ్స్ ఏర్పడతాయి. ఇది మనకి ఎనిమిది సెంట్లు, సెంటు ఎనిమిది లక్షలు చెప్తున్నారు. సెంటు ఎనిమిది లక్షలు మనము కొద్దిగా బార్గెన్ చేయాల్సి వస్తుంది. సో కాంపౌండ్ కట్టారు, ఇంకా గేట్లో తాళం తీయలేదు లోపలికి వెళ్ళాలంటే. ఇక్కడ మనం చూసినట్లయితే ఇదంతా ఏరియా అన్నమాట. బాగానే ఉంది. ఇదే ఇప్పుడు మీరు చూస్తున్నదే అనమాట. ఇది లొకేషన్ అడిగారు. ఇది కడప డిస్టిక్ అండి, కడప డిస్టిక్. ఇది కడప డిస్టిక్లో రామకృష్ణ నగరు బైపాస్ వస్తుంది, రెండు రోడ్లు వస్తుంది. బైపాస్కి వస్తుంది, లోపల రామకృష్ణ నగర్ లోపలికి కూడా వస్తుంది అనమాట. సో కాంపౌండ్ కట్టారు బాగానే. ఇది డీకెట్ కాదు పట్టా, ఇది డీకెట్ కాదు పట్టా అన్నారు. సో అది మనం గమనించాలా.
ఊరికే స్థలం పోకుండా వాళ్ళు చిన్న రూమ్లు వేసుకున్నారనమాట. స్థలం అన్నా
ఈస్ట్ రోడ్డు యాక్చువల్గా ఇది ఈస్ట్ ఇరవై అడుగులు రోడ్డు.
ఎన్ని అడుగుల రోడ్డు ఇది? రోడ్డు ఇదే ఫ్రెండ్స్, ఇది ఇది ఈస్ట్కు రోడ్డు. ఇది ఇప్పుడు చూస్తున్నది అనమాట. ఇదంతా రోడ్డే అనమాట. అయితే ఇంకా క్లీన్ చేయలేదు వీళ్ళు. రోడ్డు ఇది ఈస్ట్ ఫేస్ వస్తుందంట. ఈస్ట్ ఫేస్ వస్తుంది అంటున్నారు. సో ఇదనమాట. చూడండి బాగానే ఉంది ఏరియా అంతా బాగానే ఉంది. హైట్ లేపుకున్నారు, మన్ను వేసి హైట్ లేపుకున్నారనమాట. లొకేషన్ అడిగినారు కాబట్టి చెప్పాను లొకేషన్ కడప డిస్టిక్ రామకృష్ణ నగర్ అని. సో ఇది స్థలం కోసం ఒకే రూమ్లు వేసి బాడుకి ఇచ్చినారనమాట, ఎవరు రాకోకుండా ఉండడానికి. సో హైట్ కూడా బాగా లేపారు. చూడండి మన్ను వేశారు, మొత్తం క్లియర్గా కనపడుతుంది అనుకుంటా. సో సెంటు ఎయిట్ ల్యాక్స్ చెప్పారని ముందే నేను చెప్పాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు అదే మెసేజ్ చేయొచ్చు, ఎందుకంటే లైవ్లో డౌట్స్ ఉంటే మనం క్లియర్ చేసుకోవచ్చు అనమాట. పట్టా పట్టా స్థలం అని చెప్పారు మనకు. సో ఈ సిమెంట్ రోడ్ ఉంది కదా, ఈ సిమెంట్ రోడ్ అట్లా వేరే బైపాస్ బైపాస్కి కలుస్తుంది అనమాట సిమెంట్ రోడ్డు. టెన్ మినిట్సే ఉంటుంది ఫ్రెండ్స్, లైవ్ టెన్ మినిట్స్ ఉంటుంది. సో ఎవరన్నా మళ్ళీ ఈ స్థలం వేరే వాళ్ళది, ఇప్పుడు ఈ స్థలం వేరే వాళ్ళది అనమాట. ఇది కూడా హైట్ లేపుకున్నారు. ఈ స్థలం వేరే వాళ్ళది, ఈస్ట్ ఫేస్ అనమాట ఇది. ఇప్పుడు మనకు సిమెంట్ రోడ్ ఉంది కదా, ఇలా ఈ సిమెంట్ రోడ్ లెవ విడుతులో మనకి పక్క ఈస్ట్లో ఒకటి సిమెంట్ రోడ్ వస్తుంది. చూడండి ఈ సిమెంట్ రోడ్ విడుతులో రెండు కార్లు పడతాయి.
హండ్రెడ్ మీటర్స్ పోతే బైపాస్ రోడ్.
ఒక హండ్రెడ్ మీటర్స్లో మనకు కడప రాజంపేట బైపాస్ వస్తుంది అనమాట. బ్రహ్మయ్య పెట్రోల్ బంకు ఇది, ఇదనమాట. ఇది ఈస్ట్ ఫేస్ రోడ్. ఇది ఆ ఫోల్ నాటినారు కదా, ఫోల్ నుండి ఇట్లా పడమరకు ఈస్ట్ ఫేస్ రోడ్ అనమాట ఇది ఫ్రెండ్స్. సో టెన్ మినిట్స్ అవుతా వస్తుంది లైవ్ తీసి. ఇంక నేను మామూలుగా నార్మల్ వీడియో తీయాలి కాబట్టి ఇంకా కట్ చేస్తాను కట్ చేస్తాను. మీరు గమనించండి, డెవలపింగ్ ఏరియా ఇంకా బాగానే ఉంది అది ఏరియా మాత్రము. తక్కువ రేటుకు కావాలి పట్టా భూమి అనే వాళ్ళు ఇక్కడ <coughs> కొని పెట్టుకుంటే రేపు రేట్లు పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు, లేకుంటే ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసం నేను చూపిస్తున్నాను. ఎందుకంటే టౌన్ దగ్గరలో ఉంది కాబట్టి ఎవరికైనా అవకాశం ఉంటుందేమో అని తీసుకోవడానికి అవకాశం ఉంటుందేమో.
Water plant.
Water plant అది మీరు ఎదురుగా చూస్తున్నది బ్లూ ఇవి ఉన్నాయి కదా, రేకులతో వేసినారు కదా, అది వాటర్ ప్లాంట్. ఇంకా అంగడి, ఇది ఇప్పుడు మీరు చేస్తున్నది ఎదురుగా అంగడి. సో రెండు దారులు ఉంది కాబట్టి అన్నిటికీ అవైలబుల్ ఉంటుంది. అది friends. So thank you friends, thank you for watching. Ten ten minutes అయింది కాబట్టి నేను ఇంకా నార్మల్ వీడియోకు మీకు అప్లోడ్ చేస్తాను. ఇది లైవ్ ఉంటుంది, ఎవరికైనా కావాలంటే మళ్ళీ చూడొచ్చు. So bye friends, thank you, bye friends.